మీరేదైనా వ్యాపారాలు చేసుకుంటే మూడు లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేసి దాంట్లో దగ్గర దగ్గర లక్ష రూపాయలు సబ్సిడీ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఇదే కాకుండా పదివేల మంది ముస్లింలకి వ్యాపారాలకు ఆర్థిక సహాయం చేశాం, స్వయం ఉపాధికి కంకణం కట్టుకొని పనిచేశాం. ఈ రోజు ఇచ్చే పరిస్థితులు వీళ్ళు ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఆ రోజు చూస్తే రిజర్వేషన్లు ఆ రోజు పెట్టిన తర్వాత సుప్రీంకోర్టులో రిజర్వేషన్ల మీద ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు నేను ఒకటే చెప్పాను, ఎంతైనా డబ్బులు ఖర్చు పెడతాను, ఏం బాధ లేదు, మీరు మంచి లాయర్లు పెట్టుకొని మీరు ఫాలో అప్ చేయండి, పూర్తిగా సహకరించే బాధ్యత నాది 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 అని చెప్పి. ఇప్పుడు ఏమవుతుందో ఈ ముఖ్యమంత్రిని చూడాల. ఇంకో పక్కన ఆ రోజు మీరు చూస్తే మూడు వందల పదహారు దర్గాలు, ఇది రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదమూడు వందల అరవై ఐదు మసీదులు, నలభై మూడు కబర్స్థాన్లు, అరవై ఆరు ఈద్గలు, నూట ఇరవై నాలుగు ముస్లిం ప్రార్థనా మందిరాలకి డబ్బులు ఇచ్చాం. నేను ఒకటే ఆలోచించాను, ముస్లింల్లో పేదవాళ్ళు ఉన్నారు, మసీదులు కట్టుకోలేని పనిలో ఉన్నారు, పెళ్లిళ్ళు చేసుకోవాలని చాలా సమస్యలు ఉన్నాయి. అందుకే నేను ఆ రోజు ప్రత్యేకంగా ఇవన్నీ ఇచ్చి ఎక్కడికక్కడ అభివృద్ధి చేసి ముందుకు పోయాం. ఈ రోజు అడుగుతున్నా, ఆ రోజు ఇమాములకి ఎనిమిది వేల రూపాయలు, మౌజములకి ఐదు వేల రూపాయలు. భారతదేశ చరిత్రలో ముస్లిం ఎవరైతే మత పెద్దలు ఉన్నారో వాళ్లకు డబ్బులు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎవరైతే మైనారిటీ సోదరులకి ఉర్దూ రెండో భాష చేయాలని ఎవరు ఆలోచించిన సందర్భంలో మీరు పోరాడితే మీకు అండగా నిలిచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకో పక్క మత పెద్దలు ఎవరైతే ఉన్నారో పేదరికం ఉంది, వాళ్ళు ఆదుకోవాలని దేశంలోనే మొట్టమొదటిసారిగా ఇమాములకి మౌజములకి పారితోషికం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.